Hi friends, Andhrapradesh మరియు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి టెట్ డిఎస్సి మిత్రులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మెంటర్షిప్ ప్రోగ్రాం ప్రారంభిస్తున్నాం మిత్రులారా. సార్ ఇప్పుడు మ్యాథ్స్ చెప్తున్నారు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ప్రస్తారాలు సంయోగాలు అనేటటువంటి టాపిక్ చెప్తున్నారు. ప్రస్తారాలు సంయోగాలు స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరున్నా ఈ మన ఛానల్లో వాళ్ళందరూ కూడా ఈ లెసన్స్ చాలా జాగ్రత్తగా వినాలి. ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి నేను చెప్పించేది ఏంటంటే మ్యాథ్స్ ఒకటి ప్రస్తారాలు సంయోగాలు, ఇదొకటి. రెండు సంభావ్యత ప్రాబబిలిటీ, సంభావ్యత ప్రాబబిలిటీ, ఇంకోటి దానికి సంబంధించి ఎందుకంటే ఇంటర్మీడియట్ అంటే 10th క్లాస్లో లింకప్ అయినా ఇంటర్మీడియట్ ఇంకొక చాప్టర్ అవుతుంది. మొత్తం 3 చాప్టర్లు 2-3 రోజులు కంప్లీట్ చేస్తాం అన్నమాట. అది ఇంటర్మీడియట్కి సంబంధించినటువంటి ప్రోగ్రామ్. నెక్స్ట్ ఈ మెంటర్షిప్ వచ్చినప్పటికీ mathematics first SGT maths, SGT maths మీరందరూ రెడీలో ఉండండి. ఎస్జిటి మ్యాథ్స్ ఫస్ట్ మీకు లింక్ టాపిక్స్ అంటే ఏ పక్క పక్క ఉన్నటువంటి లింక్ టాపిక్స్ చెప్తాడు. ఉదాహరణకి మీకు ఎక్కువగా పోయేది ఒకటి క్షేత్రమితి, రెండు రేఖాగణితం. అంటే ఎక్కువగా కొంచెం బోర్ టాపిక్స్, గ్రాఫిక్స్ బాగుంటాయి, డయాగ్రామ్స్ బాగుంటాయి ఎక్కువగా. ఎందుకంటే నేను కూడా ఎస్జిటి చేసి వచ్చే కాబట్టి, ఎస్జిటి రాసి ఎస్జిటి సంపాదించి వచ్చే కాబట్టి ఎక్కువగా ఈ రెండు టాపిక్స్లో ఎక్కువగా పోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్కువగా పోయేటటువంటి అంటే ఎక్కువగా నాన్ మ్యాథ్స్ అభ్యర్థులు చెప్తాను, నాన్ మ్యాథ్స్ బయాలజీ సోషల్ అభ్యర్థులు చెప్తాను. ఎక్కువగా పోయేటటువంటి ఇంకోటి ఏంటంటే బీజగణితం. ఈ బీజగణితం అంటే బీజగణితం వస్తే చాలా ఈజీ అండి, చాలా ఈజీ. అయితే దీంట్లో చరరాశులు ఎన్ని ఏబీసీలు ప్రతిక్షేపించుకోవడం, మైనస్లు రకరకాలు ఉంటాయి, కొంచెం గందరగోళంగా ఉంటుంది, అక్కడ కొంచెం ఆలోచించాలి. తర్వాత ఈ బీజగణితం తర్వాత నెక్స్ట్ సంఖ్యా వ్యవస్థ. సంఖ్యా వ్యవస్థ మొత్తం టోటల్గా 6 యూనిట్స్ ఉన్నాయండి. మూడో తరగతి నుంచి 8వ తరగతి వరకు, అంటే 6 యూనిట్స్ మొత్తం టోటల్గా కంప్లీట్ మెయిన్ వచ్చేటటువంటి మోడల్స్ కవర్ చేసుకుంటూ అక్కడే వచ్చే విధంగా క్లాస్లోనే వచ్చే విధంగా మీకు చేస్తూ, అదేవిధంగా మీకు యాప్లో కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. నెక్స్ట్ యాప్లో ఎగ్జామ్స్, నెక్స్ట్ రికార్డెడ్ వీడియోస్ కూడా ఉన్నాయి. అంటే చాలామంది అభ్యర్థులు సార్ మాకు నేను సపోజ్ ఒకరోజు నాకు బయటకు వెళ్ళిపోయాను అనుకోండి, యాక్చువల్ క్లాసులు టైమింగ్స్ 9 to 6, మధ్యలో బ్రేక్ 1 అవర్ ఉంటుంది. అది 1 to 2, 2కి 1, నెక్స్ట్ 2 నుంచి 2:15 నుంచి స్టార్ట్ అయిపోద్ది. నెక్స్ట్ సార్ 9 to 6 వరకు మేము లేకపోతే పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ వీడియోస్ ఎప్పటికప్పుడు రికార్డ్ చేసేసి మీకు మెంటర్షిప్లో సపోజ్ ఒక 500 మంది చేర్చుకున్నాం అనుకో మెంటర్షిప్లో, ఈ 500 మంది అప్ టు డిఎస్సి వరకు ఉంటారు మెంటర్షిప్లో. అప్ టు డిఎస్సి అంటే 15 రోజుల్లోనే కంప్లీట్ చేసి బయటికి పంపం. అప్ టు డిఎస్సి వరకు మీకు పెడుతూ మీకు ఎగ్జామ్స్ పెడతా ఉంటాం, మీరు రాసుకుంటూ ఉండాలి. అలా అప్ టు డిఎస్సి వరకు మెంటర్షిప్లో మీకు ఎప్పటికప్పుడు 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 క్లాసులు ఉంటాయి మిత్రులారా. కాబట్టి ఈ 500 ఒక్కొక్క బ్యాచ్కి 500 చొప్పున మెంటర్షిప్లో ఇస్తున్నాం. కాబట్టి ఇప్పుడు పేర్లు మీరు ఏం చేయాలంటే మీరు ఎప్పటికప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే మెసేజ్ టు వాట్సాప్కి మెసేజ్ చేయాలి. వాట్సాప్కి మెసేజ్ చేయాలి. ఏంటి మీ పేరు, name, next phone number, sir phone number, మీ ఫోన్ నెంబర్, మీ దీనికి వాట్సాప్ ఏ నెంబర్ ఏంటి 99959376936. ఈ నెంబర్కైనా చేయొచ్చు, లేదా ఆఫీస్ నెంబర్లో 9490750137, అదేవిధంగా 9949197212 ఈ నెంబర్స్కైనా మీరు వాట్సాప్ మెసేజ్ చేయవచ్చు. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయాలంటే రెండు అంటే ఇక్కడ అడుగుతున్నారు సార్ ఏపీకి తెలంగాణకి ఒకటేనా సపరేట్ సపరేటా అంటే సపరేట్ సపరేట్ ఉంటాయి. అంటే ఏపీ బుక్స్ పేజ్ నెంబర్లు వేరు, తెలంగాణ బుక్స్ పేజ్ నెంబర్లు వేరు. అందువల్ల ఏపీకి తెలంగాణకి సపరేట్ సపరేట్గా ఉంటాయి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ కంటెంట్ కూడా మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్ ఎటు ఉంది కాబట్టి సోషల్ ఇవన్నీ కూడా చెప్పిస్తాం. ఫస్ట్ ఎస్జిటి మ్యాథ్స్, తర్వాత రెండో సబ్జెక్టు సోషల్, సో మీరందరూ కూడా అందరు ప్రతి ఒక్కరు రెడీగా ఉండగలరు. మెంటర్షిప్ ప్రోగ్రామ్కి ఎప్పటికప్పుడు రెడీగా ఉండగలరు. అద్భుతమైనటువంటి క్లాసెస్ని మీకు ఏర్పాటు చేస్తున్నాము. నెక్స్ట్ కొంతమంది అభ్యర్థులు నాకు ఫోన్ చేస్తారు, ఆఫ్లైన్ క్లాసులు పెట్టండి సార్, మేము వస్తాము, మీరు ఎక్కడ పెడితే అక్కడ వస్తామన్నారు. నేను ఒకటే చెప్తున్నాను మిత్రులరా, ఆఫ్లైన్ అవసరం లేదు మీకు. ఆఫ్లైన్ వలన మీకు ఎందుకు అవసరం లేదంటే, ఆఫ్లైన్ క్లాసెస్ వలన మీకు వ్యయం ఎక్కువ, 20-30 వేలు దాకా అవుతుంది. విజయవాడ రావాలంటే 20-30 వేలు దాకా అవుతుంది. నెక్స్ట్ మీకు విజయవాడ రావాలంటే ఇక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ లేవు, సరిగా లేవు. ఇక్కడ మీకు ప్రతి అభ్యర్థికి ఫీజుతో సహా 30,000 వరకు ఎక్స్పెండిచర్ ఉంటుంది. ఇంత ఈ టైంలో మీరు ఇంత బరాయిస్తారా? మీరు ఇంత ఖర్చు పెట్టగలరా? అందుకని నేను నీ సేఫ్టీ కోసం మేము పెడితే ఒక 500 1000 మంది వస్తారు. సో దానివల్ల డిస్టర్బెన్స్ అవుతారు మీరు. ఇక్కడ వాతావరణం పడక, కలుషిత వాతావరణ, నీరు, రకరకాల ప్రాబ్లమ్స్. ఎందుకు మీకు ఇప్పుడు ఆన్లైన్ వల్ల మీకు ఎక్స్పెండిచర్ తక్కువ, చాలా తక్కువ, చాలా తక్కువ. సబ్జెక్ట్కి 1000 రూపాయలు ఎవరైనా చెప్తారో ఆఫ్లైన్కి వెళ్ళి అడగండి. అదే ఫ్యాకల్టీ మీకు ఎవరైతే ఆఫ్లైన్ చెప్పేటటువంటి ఫ్యాకల్టీ ఇక్కడికి వస్తున్నారు, అంతకంటే the best faculty వస్తున్నారు. మీకు ప్రాబ్లం ఏంది? నెక్స్ట్ రెండో పాయింట్, ఆన్లైన్ వల్ల మీరు హౌస్ వైఫ్, హౌస్లోనే మీరు హౌస్ వైఫ్ కావచ్చు, లేదా ఉద్యోగ or job worker, job or job చేసుకుంటా కూడా మీరు చదువుకోవచ్చు, చేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని బుక్స్ మేమే పంపిస్తున్నాము, నెక్స్ట్ ఆన్లైన్ కోచింగ్ మేమే ఇస్తున్నాము. మీకు ఒక సెల్ ఫోన్ ఉంటే చాలు, 5,000 రూపాయలు 6,000 రూపాయలు సెల్ ఫోన్ ఉంటే చాలు, మీకు నెట్ కార్డు ఉంటే చాలు, మీరు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఈ లేదా సెల్ ఫోన్ కాకపోయినా మీకు ల్యాప్టాప్లోనైనా ఓపెన్ అవుతుంది, సిస్టంలోనైనా ఓపెన్ అవుతుంది, ట్యాబ్లోనైనా ఓపెన్ అవుతుంది, దేంట్లోనైనా ఓపెన్ అవుతుంది. కాబట్టి మీరు అంత వరీ కానవసరం లేదు మిత్రులారా. నెక్స్ట్ 3, ఇంకా ఏంటి, మీరు తక్కువ ఎక్స్పెండిచరు, ఇంట్లో ఉండి లేదా జాబ్ చేస్తూ ప్రిపేర్ అవ్వచ్చు. ప్రతిరోజు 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 మానిటరింగ్ ఉంటుంది ఇక్కడ ఆన్లైన్లో, ప్రతిరోజు మానిటరింగ్ ఉంటుంది. నెక్స్ట్ సోషల్ మీడియా అంటే టెక్నాలజీ, సోషల్ మీడియా టెక్నాలజీని బాగా ఉపయోగించుకుని సోషల్ మీడియా కానీ, సోషల్ మీడియా అంటే WhatsApp, Telegram, Instagram, app, web, వీటన్నింటినీ కూడా పూర్తిగా మీరు వినియోగించుకుని then you can get job. YouTube videos, వీటన్నింటినీ మీరు వినియోగించుకోవచ్చు. ఆఫ్లైన్ అంటే చాలా నష్టాలు ఉన్నాయి. అందువల్ల విజయవాడ రావద్దు ఎవరు కూడా. చాలామంది విజయవాడలో పెట్టండి సార్ ఆఫ్లైన్ కోచింగ్కి వస్తాము అంటున్నారు. మీరు మీ ఇంట్లోనే, మీ జిల్లాలోనే, మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడికే చదువు వస్తుంది ఆన్లైన్ ద్వారా. కాబట్టి మీరు ఆఫ్లైన్ అనేటటువంటి క్వశ్చన్ ఇక మర్చిపోండి. ఆఫ్లైన్ అనేటువంటి క్వశ్చన్ మీరు మర్చిపోండి. కాబట్టి మీరందరూ కూడా ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు మిత్రులారా, మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించితే మీరు అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించగలరు. ఇది నేను చెప్పేటటువంటి విషయం అక్షర సత్యం, అక్షరాల నిజం. ఎందుకంటే ఇప్పుడు నా పేరు తెలుసు, Anu publication director Shivayya sir. Shivayya sir profile ఏంటయ్యా? ఫస్ట్ నిరుద్యోగి, బీఈడి ఎంఏ బీఈడి అయిపోయిన 2-3 సంవత్సరాలు నిరుద్యోగం ఉన్నాం. ఎన్ని డిఎస్సి రాసినా రాయట్లేదు. Because I did so many mistakes. I did so many mistakes. రకరకాలైన సిలబస్లు. ఇంకో ఫస్ట్ నేను చేసినటువంటి మిస్టేక్ ఏంటంటే సరైన బుక్స్ లేకపోవటం, బుక్స్ పబ్లికేషన్ బుక్స్ని ఎంపిక చేసుకోవాలి నేను. This is I did this blunder mistake in my career. సరైన పబ్లికేషన్ బుక్స్ లేకపోవడం, అంటే నేను అప్పుడు ఏదో ఒక విజేతానో లేదా ఉద్యోగ సోపానమో ఇలాంటి చెత్త పబ్లికేషన్లో అంటే ఒక వీళ్ళు ఏంటంటే వీళ్ళు చదువు లేదు అంటే బీఈడీలో నిష్ణాతులు లేకపోవడం వల్ల వీళ్ళు ఏం చేశారంటే మిస్టేక్స్ ఏం చేశారంటే ఆ గ్రూప్ 1 గ్రూప్ 2లో ఉన్నటువంటి మెటీరియల్ని డంప్ చేసి డిఎస్సికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు కూడా కొన్ని పబ్లికేషన్ అట్లాగే వస్తున్నాయి. అది ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు పబ్లికేషన్ ఎండి లేదా చైర్మన్ అతని యొక్క ప్రొఫైల్ కనుక్కోవాలి. మీరు ఏదైనా ఫాలో అవ్వాలి అంటే అతని యొక్క ప్రొఫైల్ కనుక్కోవాలి. ఆడు నిషానిగాడా లేదా కమిట్మెంట్తో వర్క్ చేస్తాడా, తాగుబోతాడా, ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకున్నప్పుడు మాత్రమే మరి రియల్ ఎస్టేట్ నుంచి వచ్చాడా, ఎక్కడి నుంచి వచ్చాడు అనేటటువంటి ఇవన్నీ చూసుకోవాలి. ఇవన్నీ చూసుకుంటేనే ఆ బుక్స్ ఆ పబ్లికేషను వల్ల మీకు 100% ఉంటుంది. నేను డిఎస్సి 2002 SGT topper SA జిల్లా ఫస్ట్ సోషల్. నెక్స్ట్ నేను పీజీ కూడా ఓయు ఉస్మానియా అంటే మీకు తెలుసు ఎలా ఉంటుందో ఏంటో. బిఈడి విజయవాడ సిద్ధార్థ ఎంత టఫ్గా ఉంటుందో. ఇలా ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి మరి రెండు ఉద్యోగాలు, చంద్రబాబు నాయుడు పుణ్యమాని మాకు మెగా డిఎస్సీలు ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం ఒక్కోసారి 6 నెలలకు ఒకసారి డిఎస్సి రావడం.
చాలా బాగా ఉపయోగపడింది నాకు. మళ్ళీ దాంట్లో ఇష్టం లేక, టీచర్ పోస్ట్లో ఇష్టం లేక మళ్ళీ పబ్లికేషన్ రంగంలోకి వచ్చి మీకు రకరకాలైనటువంటి బుక్స్ని అందిస్తున్నమాట. కాబట్టి నా యొక్క సర్వీసెస్ని పూర్తిగా వినియోగించుకోండి, నా సర్వీసెస్ని పూర్తిగా వినియోగించుకోండి. మీ then మీకు మంచి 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 రిజల్ట్స్ రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో డాష్ ఉద్యోగ అవకాశాలు, డాష్ ఉద్యోగం ఎలా ఉంటాయి? కూటమి గత ప్రభుత్వం మర్చిపోయింది అంతే, ఇక తప్పులు జరిపి వదిలేసేయండి. కూటమి ప్రభుత్వంలో andhrapradesh లో ఉద్యోగాలు ఎలా ఉంటాయి నేను చెప్తా వినండి. First priority DSC, mega DSC, mega DSC తొలి సంతకం. అంటే దీనితోనే అయిపోతుందా? కాదు. సంవత్సరానికి డిఎస్సి ఇస్తాడు అని అనుకుంటున్నాను. ఇంతకుముందు అయితే ఇచ్చేవాళ్ళు. సంవత్సరానికి కాకపోయినా 2 సంవత్సరాలకు ఒకసారైనా ఒక డిఎస్సి ఉంటుంది, 100% షూర్. మేము రాసేటప్పుడు సంవత్సరానికి ఒక డిఎస్సి ఉండేది, కానీ ఇప్పుడు ఇస్తారా ఇవ్వరా అనేది డౌటు. మొదటి డిఎస్సి వేసిన తర్వాత మళ్ళీ ఏంటంటే చెప్పలేము. చంద్రబాబు నాయుడు యొక్క పాలసీస్ ఎట్లా ఉంటాయి ఏంటండి, ఎలక్షన్ల ముందు డిఎస్సి కంపల్సరీగా వస్తుందండి. అంటే ఎలక్షన్లు అంటే మెయిన్ ఎలక్షన్ కాదు, స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నా ఏదున్నా ఎలక్షన్లే కాదు, ఏది ఉన్నా ఉండినా లేకపోయినా డిఎస్సి అనేటటువంటి కంపల్సరీగా చంద్రబాబు నాయుడికి మరి డిఎస్సికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం అట్లా ఉండిద్ది అనమాట. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి కూడా ప్రతి సంవత్సరం డిఎస్సి అంటే 2006లో ఇచ్చాడు, 2008లో megadsc ఇచ్చాడు అంతే. కానీ ఇంతకుముందు టీడీపీ హయాంలో 95 డిఎస్సి, 96 డిఎస్సి, 98 DSC, 2000 DSC, 2001 DSC, 2002 DSC, 2003 DSC. అంటే 10 సంవత్సరాల టెన్యూర్ పీరియడ్లో 7 డిఎస్సీలు ఇచ్చినటువంటి ఘనత ప్రభుత్వం దక్కుతుంది. 7 డిఎస్సీలు అంటే 2007 బల్లేదు, 99 బల్లే, సారీ 97 బల్లేదు, 99 బల్లేదు డిఎస్సి.
97 బళ్ళ, 99 డిఎస్సీలు బళ్ళ. ఈ 2 సంవత్సరాలు తీసేస్తే ఈ 2004 వరకు, అంటే 2004లో డిఎస్సి ఉండదు, 2003 కాబట్టి 7 డిఎస్సీలు ఇచ్చినటువంటి ఘనత, సుమారు 1,50,000 టీచర్ పోస్టులు ఇచ్చినటువంటి ఘనత మరి చంద్రబాబు నాయుడికి దక్కుతుందన్నమాట. కాబట్టి ఈ ఇక్కడ megadsc ఉంటుందండి. నెక్స్ట్ appsc ఇక్కడ గ్రూపు 1 ఉంటుంది, 2 ఉంటుంది, 3 ఉంటుంది, 4 ఉంటుంది. నెక్స్ట్ 3 పోలీస్, ఒక 6,000 ప్రతి సంవత్సరం ఒక 6,500 తీయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ పోస్టులు. నెక్స్ట్ డాక్టర్ పోస్టులు. ఇవి 4 ప్రియారిటీ. ఎస్, ఈ కూటమి ప్రభుత్వంలో ఈ 4 పోస్టులు మెయిన్ ప్రియారిటీగా ఉంటాయి. చూడండి కావాలంటే రేపు 12వ తారీఖున 11 గంటల 12 గంటలకి megadsc పైన తొలి సంతకం ఉంటుంది. అయితే ఎన్ని పోస్టులు అని చెప్పరు. అది పోస్టులు సేకరించి జూన్ లాస్ట్ కానీ జూలై మొదటి వారం సెకండ్ వారంలో కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకోటిగా ఎస్, ఇంకా నెక్స్ట్ మెగా డిఎస్సిలో megadsc పోస్టులు ఎన్ని ఉంటాయి అంటే సుమారు 15,000 నుండి ఇప్పుడు ఉన్నట్టు కలుపుకుని నుండి 20,000 వరకే ఉండడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ప్రతి జిల్లాకి ఎస్జిటి పోస్టులు, ఎస్జిటి ఎన్నుంటాయి అంటే సుమారు కనీసం 300 వరకు ఎస్జిటిలు ఉంటాయి ప్రతి జిల్లాకి. ప్రతి జిల్లాకి 250 నుంచి 300 వరకు ఎస్జిటి పోస్టులు ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. నెక్స్ట్ ప్రతి జిల్లాకి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 50 నుండి 60 పోస్టులు, దీనికంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎక్కువగా సోషల్, ఎక్కువగా ఉండేటటువంటి పోస్టులు social, maths, biology, English, Telugu, last physics. ఈ విధంగా పోస్టులు ఉండడానికి అవకాశం కలదు. నెక్స్ట్ 3 సిలబస్ ఏంటి అంటే సిలబస్ ప్రజెంట్ బుక్స్ బాగా చదవండి. Present text books ఇక 2018 2000 ఎన్ని ఏమి వద్దు, ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ బాగా చదవండి. ప్రజెంట్ మేము కూడా మీకు ఇచ్చేటటువంటి బుక్స్ రోజుకి కనీసం ఒక 100 సెట్ల వరకు ఆర్డర్ తీసుకుంటున్నారు అభ్యర్థులు andhrapradesh నుంచి. మినిమం 100 సెట్ల వరకు ఆర్డర్ తీసుకుంటున్నారు. మేము కూడా మీకు ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఆధారంగా line to line, line to line, line to line, line to line మీకు ఇచ్చేసేసి క్రోడీకరించి మీకు వర్క్ బుక్తో సహా మీకు అందిస్తున్నాము. సిలబస్ ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ మీరు చదవాలి. నెక్స్ట్ ఏ కేటగిరీ స్కూల్స్ ఉంటాయి megadscలో ఏ కేటగిరీ స్కూల్స్ ఉంటాయి? ఒకటి ఎంపీపిఎస్, మండల పరిషత్ స్కూల్స్. నెక్స్ట్ 2 అంటే ప్రైమరీ అంటే ఎస్జిటి. నెక్స్ట్ జెడ్పి అంటే high schools. Next high schools plus అంటే ఇక్కడే మీకు మోడల్ స్కూల్స్. ఇక్కడ మీకు టీజీటీ అండ్ పీజీటీ పోస్టులు కూడా ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి, anupublication యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అదేవిధంగా anupublication యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అదేవిధంగా Telegram ఛానల్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఎందుకంటే వీటిలో టెస్టులు ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు టెస్టులు ఉంటాయి కాబట్టి ఎక్కువగా దీంట్లో ఉండబోతున్నాయి. సో ఈ విధంగా నెక్స్ట్ ఈ megadsc రావడానికి ఒక అడ్డంకి ఏంటంటే జీవో 117. ఈ జీవో 117 రద్దవుతుంది. ఈరోజు ఇప్పుడే వచ్చినటువంటి వార్త, చెత్త పన్ను రద్దు చేశారు. చెత్త పన్ను ఏ విధంగా అయితే రద్దు చేశారో ఈ 117 జీవో అనేటటువంటి అంటే దీనివల్ల పోస్టులు బాగా తగ్గిపోయినాయి. అంటే రేషనలైజేషన్ పేరుతో స్కూల్స్ని అక్కడ ఉన్నటువంటి స్కూల్స్ని వేరే చోటకి తీసుకెళ్ళి కలపడం, ఆ గ్రామంలో స్కూల్స్ లేకుండా చేశారు ఈ జీవో ప్రకారం. ఎప్పుడైతే ఈ 117 G.O రద్దు అవుతుందో స్కూల్స్ అనేటటువంటి యాజ్ యూజువల్గా ప్రైమరీ స్కూల్స్ అన్నీ ఇంతకుముందు ఎట్లా ఉన్నాయో అలా వచ్చేస్తే, అదేవిధంగా ఈ 5 సంవత్సరాల్లో పోస్టులు నింపలేదు కాబట్టి ఎస్జిటి పోస్టులు భారీ స్థాయిలో ఎస్జిటి పోస్టులు, అదేవిధంగా హై స్కూల్ స్థాయిలో స్కూల్ అసిస్టెంట్ పోస్టులు పెద్ద మొత్తంలో ఉండడానికి అవకాశం ఉంది. సో దీని అందరికీ కూడా మీరు క్యాష్ చేసుకోవాలి, అలర్ట్గా ఉండాలి, అలర్ట్గా ఉండాలి. ఈ వీడియో బాగా లైక్ చేయండి, షేర్ చేయండి. మా యాప్లో ప్రతిరోజు మీకు ఎగ్జామ్స్ చేస్తున్నాం, యాప్లో ఎగ్జామ్స్ రాయండి, టెక్నాలజీని బాగా ఉపయోగించుకోండి. అదేవిధంగా యూట్యూబ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, anupublication YouTube channel subscribe చేసుకోండి. Then విజయం మీదే. లైవ్ క్లాసు మెంటార్షిప్ వారికి 6 గంటలకి మెంటార్షిప్కి లైవ్ క్లాస్ 6 గంటలకు ఉంటుంది. Maths Naidu sir 6 గంటలకు క్లాస్ ఉంటుంది. అది యూట్యూబ్లో మీరందరూ చూడండి. 14వ తారీఖు నుండి మెంటార్షిప్ క్లాసులు జరుగుతున్నాయి. ఒక్కొక్క బ్యాచ్కి 500 చొప్పున వేస్తున్నాము. నెక్స్ట్ 500 దాటితే మళ్ళీ ఇంకొక బ్యాచ్కి. అలా మీరు ఎవరైతే ఈ 500 మంది ఈ రోజు నుండి నిన్న వస్తున్నారో ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. మెంటార్షిప్ అనేటటువంటిది ఒక హైలైట్గా తీసుకొద్దాము, ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొద్దాము. మీకు తక్కువ ఖర్చుకి ఆ సబ్జెక్టులో, పర్టికులర్ సబ్జెక్టులో ఏ సబ్జెక్ట్ అయితే మీకు అందిస్తున్నామో ఆ సబ్జెక్టులో మీకు ఒక మంచి మాస్టర్గా, ఒక మంచి సబ్జెక్ట్ ఎక్స్పర్ట్గా మిమ్మల్ని తయారు చేసేటువంటి బాధ్యత ఈ మెంటార్షిప్ క్లాసుల ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాము. మెంటార్షిప్ అదేవిధంగా ఒక పక్కన రికార్డెడ్ క్లాసులు ఉన్నాయి, అవి తీసుకోవచ్చు. ఇవి రికార్డెడ్ క్లాసులు అన్నీ వాటిని కూడా కేవలం మీకు ఆ డిస్కౌంట్ అందిస్తున్నారు. మీకు ఏమైనా వీడియోస్లో ప్రాబ్లం వస్తే 784223455555 ఈ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీరు మెంటార్షిప్ మాత్రం మర్చిపోవద్దండి. ఒక మంచి అద్భుతమైనటువంటి ప్రోగ్రాం, ఒక మంచి సామాన్యుడికి, నిరుపేదకి, అట్టడుగు వర్గాలు ఉన్నటువంటి పిల్లలకి టీచర్స్గా తయారు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని మీ ముందుకి తీసుకురావడం జరిగింది మిత్రులరా. కాబట్టి మీరు ఎవరు కూడా ఆఫ్లైన్కి వెళ్ళలేరు కాబట్టి, 20,000 30,000 బయటికి వెళ్ళి పెట్టలేరు కాబట్టి, సో ఈ సదావకాశాన్ని మీరందరూ కూడా ప్రతి ఒక్క నిరుద్యోగ అభ్యర్థి, ప్రతి ఒక్క టీచర్ కావాలి అన్నటువంటి అభ్యర్థి వీరందరూ కూడా ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, మరి ప్రతి ఒక్కరు కాల్ చేసి మీ యొక్క అమూల్యమైనటువంటి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.